హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను దొండకాయతో 2 రకాల వెరైటీస్ చూపించబోతున్నాను మీకు. కొద్దిగా ఆయిల్ కడాయిలో వేసుకొని వేడాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ మనకి త్వరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేయాలి. నేను కొంచెం సాల్ట్ వేసాను, క్లిప్ మిస్ అయింది మీకు. కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుంటున్నాను. ఒక 2-3 మినిట్స్లో మగ్గిపోయాయి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఇంగువ, కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం దొండకాయలు వేసేసి మగ్గించుకోవాలండి. దొండకాయలు వేసినప్పుడు కూడా నేను కొద్దిగా సాల్ట్ వేసాను త్వరగా మగ్గడం కోసం. నేను మళ్ళీ కర్రీలో వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలండి. నేను 2 రకాల కర్రీస్ కోసం మొత్తం దొండకాయ వాడుతున్నాను, ఒకేసారి మగ్గిచ్చేసి వాడుతున్నాను అనమాట. ఒకటి వచ్చేసి దొండకాయ టమాటా అండ్ ఇంకొకటి వచ్చేసి దొండకాయ పచ్చడి అనమాట. చాలా బాగా టేస్ట్ అయ్యాయి. ఒక్కసారికి తినేసారనమాట. త్వరగా తినడం నైట్ డిన్నర్ కోసం నేను ప్రిపేర్ చేశాను. అసలు నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి తినేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను పచ్చడిని రోట్లో నూరానండి, మిక్సీలో చేయలేదు. చాలా టేస్ట్ బాగా వచ్చింది. కొంచెం టైం టేకింగ్ తీసుకుంది కానీ చాలా టేస్ట్ బాగా వచ్చిందనమాట. నేను దీంట్లోంచి మగ్గిన దొండకాయని సగం తీసేసి మిగిలిన దాంట్లో టమాటో గుజ్జు వేసేసి కారం వేసేసి బాగా కలిపేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా సాల్ట్ వేసుకున్నానని, అందుకే ఇప్పుడు నేను సాల్ట్ వేయట్లేదు. ఓన్లీ కర్రీకి సరిపడా కారం వేసేసి మూత పెట్టేశాను. ఇది మగ్గేలోపు నేను దొండకాయని పచ్చడికి నూరుకోవచ్చు అని చెప్పేసి దాంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసేసి నూరుకుంటున్నాను. నూరడానికి కొద్దిగా టైం పట్టిందండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది మిక్సీలో చేసిన దానికంటే. తప్పకుండా ట్రై చేయండి మీకు వీలుంటే కనుక. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అసలు ఎంత టైం తీసుకుందంటే నాకు ఒక 10 to 15 minutes తీసుకుంది. ఆలోపు టమాటో దొండకాయ అయిపోయింది, రెడీ అయిపోయింది. దాన్ని మగ్గిచ్చేసి పక్కన పెట్టేశాను కూడా. తర్వాత ఇది నూరేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. అండ్ ఇంకో చింతపండు గుజ్జు కూడా తీసుకున్నాను పచ్చిపులుసు కోసం, కర్రీ సరిపోదని. ఈ పచ్చిపులుసుకి అండ్ దొండకాయ పచ్చడికి రెండుకి ఒకేసారి పోపు పెట్టేసాను అనమాట. రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.